చెప్పండి.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ కాశయ్య. నేను ఎండి ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్, ఖమ్మం ధన్వంతరి ఆయుర్వేద వైద్యశాల, మామిళ్ళగూడెం. సో ఇప్పుడు డిస్క్ సమస్యలు అనేవి స్పైన్కి సంబంధించిన నడుము నొప్పి, మెడ నొప్పి, ఇవన్నీ కూడా డిస్క్ నుంచి డిస్క్ డీజనరేషన్, డిస్క్ బల్జు, వీటితోటి ఏంటంటే నరువు కంప్రెస్ అవుతూ ఉంటే ఈ పెయిన్స్ అనేవి లెగ్స్ లాగటం కానీ, తిమ్మిర్లు రావటం కానీ ఇవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఒకటి ఏంటంటే వన్ సైడు నడుము నొప్పి నుంచి కాలు లాగటము, కుంటుకుంటూ నడవటము, ఇది బాగా కంప్లైంట్ చెప్తా ఉన్నారు. దీన్ని సియాటికా అంటారు. ఇది డిస్కులు అరిగిపోవటం వల్ల ఏంటంటే ఆ సియాటికా నరువు అనేది కంప్రెస్ అవుతా ఉంటుంది. కంప్రెస్ అవి ఆ నరువు అనేది కిందికి డ్రాగింగ్ పెయిన్ లాగా లాగుతూ ఉంటుంది అనమాట. సో దీనికి ఏంటంటే ఆయుర్వేదిక్లో మంచి ట్రీట్మెంట్ ఉంది. దీనికి ఆయుర్వేదిక్లో పంచకర్మ అనే ట్రీట్మెంట్ తోటి మసాజ్ చేస్తూ ఆయుర్వేదిక్ మూలికలతో తయారు చేసినటువంటి ఆయిల్ తోటి మసాజ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కొన్ని మూలికలతోటి మెడిసిన్స్ తయారవుతాయి. ఆ మెడిసిన్స్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ వేసుకోవడం వల్ల ఏంటంటే నరువు, ఈ సియాటికా నరువు పెయిన్ అనేది ఏదైతే ఉందో పూర్తిగా తగ్గిపోతుంది. నెక్స్ట్ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఇది ఫుడ్ హ్యాబిట్స్ తోటి కానీ, టైంకి ఫుడ్ తినటం పోవటం వల్ల కానీ, ఈ డైట్లో చేంజెస్ కానీ, స్పైసీస్ ఫుడ్ ఎక్కువ తినటం కానీ, బయట ఫుడ్ ఎక్కువ తినటం వల్ల ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ అనేది దెబ్బతినిపోయి గ్యాస్ట్రిక్ అల్సర్స్ తయారవుతాయి అన్నమాట. So gastric ulcers, gastric erosions ఇవన్నీ తయారై ఊరికే కడుపులో మంట, తేన్పులు, కొంచెం తిన్నా కానీ ఎక్కువ తిన్నట్టుగా ఉండటము, కడుపులో బర్నింగ్ పెయిన్ ఇవన్నీ వస్తాయన్నమాట. సో దీన్ని ఏంటంటే దీన్ని ఆయుర్వేదంలో ఆమ్లపిత్తం అంటారు, పెప్టిక్ అల్సర్స్ ఇంగ్లీష్లో. సో దీనికి ఏంటంటే ఆయుర్వేదిక్లో బ్యూటిఫుల్ ట్రీట్మెంట్ ఉంది, కంపల్సరీగా క్యూర్ అవుతుంది అనమాట. అప్పటికప్పటికి ఇమీడియట్గా పనిచేయవు. కాకపోతే ఏంటంటే ఒక 45 డేస్ కోర్సు వాడితే కంపల్సరీగా ఈ ప్రాబ్లం నుంచి రిలీఫ్ అవుతుంది. ఇంకొక 45 డేస్ వాడితే గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఏమున్నా కానీ మొత్తం ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ గ్యాస్ట్రిక్ అల్సర్స్ కానీ పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకోటి ఏంటంటే ఐబిఎస్ అనేది ఈ మధ్య బాగా చాలామంది సఫర్ అవుతున్నారు. ఐబిఎస్ అనేది ఏంటంటే ఇది గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి, ఇది కూడా గ్యాస్ట్రిక్ అండ్ ఇంటెస్టైన్కి సంబంధించినటువంటి ప్రాబ్లం అనమాట. అంటే డైజెషన్ ప్రాపర్ కాదు, ఆకలి సరిగ్గా కాదు, కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే మోషన్స్ అనేది క్లియరెన్స్ ఉండదన్నమాట వీళ్ళకి. అంటే ఒకసారి పోయినట్టు ఉంటుంది, పోయినట్టు అనిపిస్తుంది, మళ్ళీ కొంచెం పోయినాక మళ్ళీ వస్తారన్నమాట. 3-4 సార్లు, 5-6 సార్లు పోవటం జరుగుతూ ఉంటుంది. ఈ ఇంటెస్టైన్ ఇన్ఫెక్షన్ కావటం వల్ల ఇలా వస్తుంది. ఇది వాటర్ తోటి కావచ్చు, ఫుడ్ తోటి కావచ్చు, ఇది సైకలాజికల్ కూడా కంబైండ్ అయి ఉంటుంది. సో దీనికి కూడా ఏంటంటే ఆయుర్వేదిక్లో మంచి ట్రీట్మెంట్ ఉంది. ఒక 3 నెలలు కోర్సు కనుక వాడినట్టయితే ఆయుర్వేదిక్లో మంచి రిజల్ట్స్ వస్తాయండి. Thank you.
Number.
ఇంకా అంతే.
Mobile number.
So మీరు మీకు ఏదైనా అవసరం వచ్చి మమ్మల్ని కమ్యూనికేట్ చేయాలంటే మా హాస్పిటల్లో నన్ను కలవచ్చు. నా నెంబరు 9963282294. ఇది నా పర్సనల్ నెంబరు. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి నన్ను సంప్రదించవచ్చు.